5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. V105A జిల్లా Vasavi club KCGF senior citizens Secunderabad ఆధ్వర్యంలో గుడ్ will visit. ముఖ్య అతిథి R Ravichandran. District news. V105A జిల్లా Vasavi CLUB సికింద్రాబాద్ ఆధ్వర్యంలో వైశ్య వధూవరుల పరిచయ వేదిక గ్రాండ్ సక్సెస్. ముఖ్య అతిథి R Ravichandran.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. V105A జిల్లా Vasavi club KCGF senior citizen Secunderabad ఆధ్వర్యంలో గుడ్ will visit. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సెప్టెంబర్ 15 ఒక పక్క FLTS శిక్షణా కార్యక్రమంలో పాల్గొంటూనే సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్స్లో వైశ్య వధూవరు పరిచయ వేదిక కార్యక్రమంలో కొంతసేపు గడిపి వెళ్లారు. సాయంత్రం వీలు చూసుకొని ఒక గుడ్ will visit సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. V105A జిల్లా Vasavi club KCGF senior citizen Secunderabad ఈ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన హెల్త్ క్యాంపును సందర్శించారు. ఈ శిబిరంలో వైద్య సేవలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా Vasavi club KCGF senior citizen Secunderabad తరఫున ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will విజిట్కి అర్హత కల్పించే ఇతర నవరత్న కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అంతర్జాతీయ అధ్యక్షుని సద్భావన పర్యటనలో డిస్టిక్ V105A జిల్లా గవర్నర్ భానూరి నరసింహులు, కార్యవర్గ సభ్యం, ఇతర వాసవియన్లు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
District news. V105A జిల్లా Vasavi Club Secunderabad ఆధ్వర్యంలో వైశ్య వధూవరుల పరిచయ వేదిక గ్రాండ్ సక్సెస్. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. సెప్టెంబర్ 15 ఆదివారం సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్స్లో పెళ్లికల మురిసిపోతుంది. ఒక జంట కాదు, రెండు జంటలు కాదు, సుమారు 250 జంటలు సిగ్గులొలుకుతూ ఒకచోట చేరడంతో క్లాసిక్ గార్డెన్స్ కలకలలాడింది. సాధారణంగా క్లాసిక్ గార్డెన్స్ పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక వివాహ వేడుక జరుగుతుంటే ఒక జంట వధూవరులు ఉంటారు. అలాంటిది ఒకేసారి ఒకే వేదికలో 250 జంటలైన వధూవరులు ఎలా ఉన్నారు అన్న ప్రశ్న వస్తుంది. ఈ అరుదైన కలయికను V105A జిల్లాలోని Vasavi Club సికింద్రాబాద్ సాధ్యం చేసింది. వైశ్య వధూవర పరిచయ వేదికను Vasavi Club సికింద్రాబాద్ ఏర్పాటు చేసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి సుమారు 250 మంది రిజిస్టర్ చేసుకుని తమ తల్లిదండ్రులు వెంట పెట్టుకుని రావడంతో క్లాసిక్ గార్డెన్ పెళ్లి శోభను సంతరించుకుంది. ఈ వైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. Vasavi Club సికింద్రాబాద్ను అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము ప్రారంభించిన వర్చువల్ వధూవరుల పరిచయ వేదిక సప్తపదికి మంచి ఆదరణ ఉందని, ఇప్పుడిలా V105 జిల్లా నేరుగా ప్రత్యక్షంగా పరిచయ వేదిక ఏర్పాటు చేయడం ప్రశంసనీయమన్నారు.
But I'm very happy with you for that in Hyderabad. చాలా super stage, first class platform. Vasavi Club International district 105 లా Vasavi Club Secunderabad లా చాలా గొప్ప ప్రోగ్రామ్ ఇది. నా జనుల చేసినారంటే really I'm very happy in front of you. ఓ మంచి ప్లాట్ఫామ్ మనం ఎంకరేజ్ చేయాలంటే చాలా సూపర్. రియలీ మనం ఎంతనో సేవ చేస్తాము, ఎంతనో ఉంటాం. దాని దాకంటే నేటి ఉండే టెక్నాలజీలా మనం ఉండే డిస్ట్రాక్షన్ ఎక్కడో ఉండే దీంట్లో మన వైశ్య కమ్యూనిటీ అంటే దాంట్లో ఎంటిటీ ఉంటుంది, దానికింటే ఇది ఉంటుంది. దాన్ని మొట్టి కంట మనం ఎత్తున వస్తామంటే really very very great ఇది. Hands off to each and every one for that this comfort. My lovely governor, మా ఉపేంద్ర అన్న, మా రాజేంద్ర అన్న, వీరేష్ అన్న, మా రాజేశ్వర్ అన్న, మన గుండా శ్రీనన్న, రానా రానా నాకు పక్కన మా అన్న మోర్ దెన్ ఒక 3 మంత్స్ గా ఇదే పనిగా చేస్తా ఉన్నాడు. 3 మంత్స్ గా ఇదే పనిగా చేస్తా ఉన్నాడు. రియలీ సచ్ వండర్ఫుల్ డెడికేషన్ దా. ఈ మాదిరి சில పేరు నుంచే మనకు మన కమ్యూనిటీ ఇంకొన్ని చాలా గొప్ప పోతా ఉంది. మీకు తెలిసిన Vasavi Club International 1 lakh members వంట, 1860 మెంబర్ క్లబ్స్ వంట, 7 కంట్రీస్ లా 9 స్టేట్స్ లో ఉండే ఏకైక కమ్యూనిటీ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది అంటే అది Vasavi Club International మాత్రమే. ఇక్కడ మీరు చెప్పొచ్చును, ఇక్కడ ఉండే వాళ్ళు లయన్స్, రోటరీ, అంతమే ఉండొచ్చు. అది అబ్రాడ్ లో స్టార్ట్ అయ్యి ఇక్కడ వచ్చి మన బ్రాంచెస్ పెట్టింది. అయితే మన ఇండియాలో హైదరాబాద్ లో స్టార్ట్ అయ్యి ఏంటి అబ్రాడ్ లో యూఎస్ లో ఉంది, లండన్ లో ఉంది, యూకే లో ఉంది, యుఏఈ లో ఉంది. అట్లా అంటే అది సింగిల్ కమ్యూనిటీ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది అంటే అది VASAVI CLUB INTERNATIONAL మాత్రమే. అలా మన గొప్ప జగన్ చెప్పవచ్చు.
ఈ ప్రాజెక్ట్ చైర్మన్గా గుండా శ్రీనివాస్, వైస్ చైర్మన్గా బచ్చు మహేష్లను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. పలకరింపులు, పరిచయాలు, బంధాలు. వైశ్య వధూవరుల పరిచయ వేదికను నిర్వాహకులు మంచి అనుభవంతో నిర్వహించారు. తొలుత 5 సభ్యులు, 5 వరులను వేదికపైకి ఆహ్వానించి వారు ఆశీస్సులై ఉండగా వారి ప్రొఫైల్స్ను వరుసగా మైకులో చదివారు. దీనితో వేదికపై ఉన్న 10 మంది ప్రొఫైల్స్ హాల్లో ఉన్న అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఒక్కో వధువు వరుణ్ణి 2 నిమిషాల సేపు మైకులో పరిచయం చేసుకోమన్నారు. ఆ తర్వాత ఆసక్తి గల వధువు వరుడి కుటుంబాలు ఒకే చోట ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకోవడానికి వెసులుబాటు కల్పించారు. వారు పరస్పరం ఒక అభిప్రాయానికి వచ్చాక అవసరమైతే జాతకాలు చూసేందుకు ఒక పండితుడు సిద్ధంగా ఉండడంతో వారి పని సులభమైంది. ఉదయాన్నే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వధూవరుల కుటుంబాలను VASAVI CLUB సికింద్రాబాద్ వాసవ్యన్లు సాదరంగా స్వాగతం పలికి అల్పాహారం హాలుకు పంపారు. మధ్యాహ్నం భోజనం, మధ్యలో స్నాక్స్, టీ, కాఫీలు ఏర్పాటు చేయడంతో అందరూ ఒక పిక్నిక్కో బంధువుల ఇళ్లకో వచ్చినట్లు అనుభూతి చెందారు. ఈ పరిచయ వేదిక కార్యక్రమంలో international executive vice president Irukula Ramakrishna, district V105A జిల్లా గవర్నర్ బానూరి నరసింహులు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులుగా Gujju Ramesh ACD, SS Rajamouli South India shopping mall, Pattam Raghavendra Rainbow developers, B Mohan Kumar MD BMK private limited, Ravva Mohan Kumar Swarnalatha, Ravva Mahesh Kumar Swarnamala jewellers విచ్చేశారు. VASAVI CLUB Secunderabad కార్యదర్శి వి ప్రేమ్ కుమార్, ట్రెజరర్ పాకాల సర్వేశ్వరరావు కార్యాలయ నిర్వహణ బాధ్యతలు పర్యవేక్షించారు. వైశ్య వధూవరుల పరిచయ వేదిక అడ్వైజర్లుగా పిప్పాల అశోక్ కుమార్, మాసెట్టి ఉపేందర్, పిప్పాల విశ్వేశ్వరరావు, వంకమామిడి రాజేంద్ర, బెజగం రాజేశ్వరరావు వ్యవహరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.